వాయిస్ nah, ఇదర్ పలనే కొద్ది కాలంగా టూ వీలర్స్ ఫోర్ వీలర్స్ ట్రాక్టరు కొన్ని కొన్ని దొంగతాలు ఎక్కువగా ఉంటున్నందుకు మా చుట్టూ ఎస్పీ గారు స్పెషల్ టీమ్ ఫామ్ చేసి దాని ద్వారా ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేస్తూ ఎవరైతే అఫ్రెండర్స్ ఉన్నారో వాళ్ళని పట్టుకోవడానికి అన్ని ప్రయత్నాలు చేస్తుంటే అందులో భాగంగా పళమేరు ఇన్స్పెక్టర్ గారికి రాబడిన సమాచారం వరకు సుబ్బన్న జోయిన్ అనే వ్యక్తిని అరెస్ట్ జరిగింది ఇతను ఇంతకుముందు ఒక ట్రావెల్ ట్రావెల్ ఏజెన్సీ పెట్టుకొని దాని వలన ఆధారపడి పెట్టేవాడు తన వెహికల్స్ కాకోకుండా ఊర్లో కొన్ని వెహికల్స్ను బాడు తీసుకొని ఇతను ట్రావెలింగ్ చేసి వాళ్ళు నెల నెలగా కట్టేవాడు కొన్ని రోజుల తర్వాత అతను బ్యాడ్ హ్యాబిట్స్లోనే గ్యామ్లింగ్కు ఆన్లైన్ మెట్టింగ్స్కు తాగడానికి రావడం పడిపోయి ఆ డబ్బులు రొటేషన్ కావడం కారణంగా కొన్ని వెహికల్స్ తీసుకెళ్లి కుదో పెట్టాడు కుదోపెట్టి దాని డబ్బులు ఇవ్వడానికి ఇబ్బంది పడి ఇంకా డబ్బులు ఇవ్వలేవు కొదోబెడ్రో వల్ల కుదో పెడ్రో వల్ల డబ్బులు ఉంటుంది కాక మొత్తంగా కొన్ని వెహికల్స్ దొంగతామని చెప్పి ఆ విధంగా తను ఆల్మోస్ట్ అసలు ఒక ఆరు వెహికల్ దొంగతనం చేశాడు ఐదు వెహికల్స్ కుదో పెట్టాడు ఇది రాబడిన కంప్లైంట్ విచారిస్తే దీని మీద పూర్తిగా పదకొండు వెహికల్స్ ఈరోజు చీజ్ చేయడం జరిగింది అందులో ఆరు వెహికల్ దొంగతనం గురించి కాబట్టి ఐదు వెహికల్స్ కుదెట్టబడ్డాడు చీట్ చేసి మీ బండి నాలుగైదుకి వస్తే నేను మంత్లీ ఇరవై వేల రూపాయలు పదిహేను వేల రూపాయలు డబ్బులు ఇస్తాను పెట్టుకొని ఆ డబ్బులు ఇవ్వడా ట్రావెలింగ్ ఏజెన్సీ నడపకోకుండా ఆ బండి తీసు దగ్గర కొత్తపెట్టి వాళ్ళని చేస్తున్నారు ఇప్పుడు మొత్తం పదకొండు వెహికల్స్ సీల్ చేయడం జరిగింది దొంగతనంలో ఆరు కేసెస్ను ప్రాసెస్ ప్రకారం చేస్తారు మిగిలిన ఐదు వెహికల్స్ ఎవరైతే ఉండాలని ఉన్నారో వాళ్ళని పంపించి వాళ్ళ గురించి వాళ్ళకి అప్పుడు చేయడం జరుగుతుంది ఈ ఉదయం కూడా కోర్టులో చేస్తున్నాం రుడుగు చేస్తున్నారు అఫెన్స్ అతను వెళ్ళలేక రావడము అంతకుముందు ట్రావెలింగ్ ఏజెన్సీలో రెండు మూడు సంవత్సరాలు తగ్గినాడు బట్ అతను బ్యాడ్ హ్యాబిట్స్ కు అతనికి వచ్చి ఆదాయం నీళ్ళు కాక ఈ విధంగా దొంగతనం పాల్పడ్డాడు పదకొండు కాళ్ళు దొంగ చేయడానికి మెయిన్ కార్ ఏది అంటే ఈ కాళ్ళు ఏవైతే ఉన్నాయో వాళ్ళు అతని దగ్గర అందరి ట్రావెల్స్ పెట్టినాడు అతను డబల్కి చేర్చుకొని పెట్టుకున్నాడు డబల్కి ఉండడం వల్ల ఆ కార్ ఎక్కడ బాగా చేస్తాడు ఎక్కడ ఇది పూర్తి ఐడియా ఉంది పోయి ఆ పై తెచ్చేవాడు తీసుకునేవాడు రెంట్ పే చేసాడు కాబట్టి ఆ కారు పోయేసరికి వాళ్ళు కూడా సరిగ్గా ఐడియా లేకుండా పోయింది ఇతను సబ్సియంట్గా ఆ కీస్ పెట్టుకొని హోటల్ లాగా తెచ్చుకోవడము ఆ ట్రావెల్ తర్వాత ట్రావెలర్ కాబట్టి ఆ కుదవ పెట్టుకున్న వాళ్ళు కూడా హ్యాపీగా సరే ట్రావెల్ ఏజెన్సీ కుదవ పెట్టి నామల్లని దిగుతూ కుదో పెట్టుకున్నారు దొంగతనం చేసిన పనులు కూడా డిఫోర్ అయిపోతాయి కొత్త వాళ్ళు వెయిట్ సార్ అన్ని కార్లు అన్ని కాలు కాలు అన్ని లభంగా ఉన్న కార్లు బయటకు ఉన్నారు ఆ బయట కూడా ఉన్నాయి బయట తిరగించి తెచ్చుకునే వెహికల్స్ ఉన్నాయి చుట్టూ నించే వెహికల్స్ ఉన్నాయి పాకాల వెహికల్స్ ఉన్నాయి

అరవై లక్షలుగా పదకొండు వెహికల్స్ వేలు అరవై లక్షలుగా ఇది ఫర్ ఇన్సూరెన్స్ దాని పక్క అరవై లక్షలు గుర్తించడం జరిగింది ఈ కార్లన్నీ ఓనర్లు వాళ్ళు స్వాధీనం చేసుకోవాలి అంటే తీసుకోవాలనుకుంటే యాక్చువల్గా ఇది మామూలుగా వేరే ప్రాపర్టీ ఇది రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ ఒక నెంబర్ ఉంటుంది రిజిస్ట్రేషన్ ఉంది ఓనర్ ఐడి కార్డు ఇందులో పెద్ద ప్రాబ్లం ఏం కాదు వాళ్ళ ఓనర్ గుర్తించి ఈ పంచనామా కోర్టు పంపించి వాళ్ళకు మా ద్వారానే రిసిప్ట్ హ్యాండిల్ చేస్తాం ఇప్పుడు బిఎన్ఎస్ఎస్ కొద్దిగా చేంజ్ అయిన కారణంగా ఏదైనా కానీ స్పెసిఫిక్ ఓనర్ను పక్కా గుర్తించబడితే కదా పోలీసు ఇవ్వచ్చు అలా అంతకన్నా ముందు మీరు సీరియస్ పంచనామా కోర్టు పంపించి కోర్టు వాళ్ళకి ఇన్ఫర్మేసి తర్వాత వాళ్ళకు ఎవరైతే పోగొట్టుకోబారో వాళ్ళకు ఆ వస్తువును హ్యాండిల్ చేసి ఆ రిసిప్ట్ కోర్టులో ఫైల్ చేసి సరిగిపోతుంది

కొన్ని కొన్ని దొంగతాలు ఎక్కువగా అవుతున్నందుకు మా చిత్తూరు ఎస్పీ గారు ఒక స్పెషల్ టీమ్ ఫామ్ చేసి దాని ద్వారా ఇన్ఫ్లుయెన్స్ కలెక్ట్ చేస్తూ ఎవరైతే అఫెండర్స్ ఉన్నారో వాళ్ళని పట్టుకోవడానికి అన్ని ప్రయత్నాలు చేస్తుంటే అందులో భాగంగా పడమేరు ఇన్స్పెక్టర్ గారికి రాబడి సమాచారం సుబ్బన్న జోయర్ అనే వ్యక్తిని అరెస్ట్ జరిగింది ఇతను ఇంతకు ముందు ఒక ట్రావెల్ ట్రావెల్ ఏజెన్సీ పెట్టుకుని దాని వల్ల ఆధారపడి పెట్టేవాడు తన వెహికల్స్ కాకోకుండా ఊర్లో కొన్ని వెహికల్స్ బాడో తీసుకొని ఇతను ట్రావెల్ ఏజెన్సీ నెల కట్టేవాడు కొన్ని రోజుల తర్వాత అతను బ్యాడ్ హ్యాబిట్స్ గ్యామ్లింగ్ కు ఆన్లైన్ బిట్టింగ్స్ కుకడానికి ఆ డబ్బులు రొటేషన్ కార్ కారణంగా కొన్ని వెహికల్స్ తీసుకెళ్లి పొదవ పెట్టాడు కొదో పెట్టి దాని డబ్బులు ఇవ్వడానికి ఇబ్బంది పడి ఇంకా డబ్బులు ఇవ్వలేముదో పెట్టడం డబ్బులు ఇవ్వడం కావు కదా మొత్తంగా కొన్ని వెహికల్ దొంగతనం చేస్తున్నాడు ఆ విధంగా ఆరు వెహికల్ దొంగతనం చేశాడు ఐదు వెహికల్స్ కొదో పెట్టాడు ఈ రాబడిన విచారిస్తే దీని మీద పూర్తిగా పదకొండు వెహికల్స్ ఈ రోజు చీన్ చేయడం జరిగింది అందులో ఆరు వెహికల్స్ దొంగతనం గురించి కాబట్టి ఐదు వెహికల్స్ కుదో పెట్టబడి చేసి మీ బండి నాలుగైకి వస్తే నేను మంత్రి ఇరవై వేల రూపాయలు పదిహేను వేల రూపాయలు డబ్బులు ఇస్తానికి పెట్టుకొని ఆ డబ్బులు ఇవాళ ట్రావెలింగ్ ఏజెన్సీలు అడ్డుకోకుండా ఆ బండిగా కుదో పెట్టి వాళ్ళని చేస్తున్నారు ఇప్పుడు మొత్తం పదకొండు వెహికల్స్యడం జరిగింది దొంగతరు నాలుగు కేసెస్ ప్రాసెస్ రకారం చేస్తారు మిగిలిన ఐదు వెహికల్స్ ఎవరైతే ఉండాలని ఉన్నారో వాళ్ళు పిలిపించి వాళ్ళ గుర్తించి వాళ్ళకి అప్పులు చేయడం జరుగుతుంది ఈ ఉదాహరణ కూడా కోర్టులో ఈరోజు గుర్తు చేస్తున్నాం ఈరోజు ఉదయం

డబల్ కీ ఉండడం వల్ల ఆ కార్ ఎక్కడ పార్క్ చేస్తాడు ఎక్కడ పూర్తి ఐడియా ఉంది పోయి ఆ పోయి తెచ్చేవాడు తీసుకునేవాడు రెండు పే చేసేవాడు కాబట్టి ఆ కార్ పోయేసరికి వాళ్ళు కూడా సరిగ్గా ఐడియా లేకుండా పోయింది ఇతను ఆ కీస్ పెట్టుకుని హోటల్ లాగా తెచ్చుకోవడము ఆ ట్రావెలర్డ్ కాబట్టి ఆ కుదో పెట్టుకునే వాళ్ళు కూడా హ్యాపీగా సరే ట్రావెల్ ఏజెన్సీ కుదో పెట్టి నామూలర్ తిని కుదా పెట్టుకుంటాను దొంగ చేసిన పనులు కూడా రికవరీ అయ్యింది అయిపోయింది సార్ అన్ని కార్లు కార్లు రికవరీ

మొత్తం అంతా వాల్యూ ఇప్పుడు ఆల్మోస్ట్ అవి విన్నాం కాబట్టి అరవై లక్షలుగా పదకొండు వెహికల్స్ వాల్యూ అరవై లక్షలుగా ఇది దాని ఫర్ ఇన్సూరెన్స్ దాని ప్రకారం అరవై లక్షల ఈ కార్లన్నీ మళ్ళీ ఓనర్లు వాళ్ళు స్వాధీనం చేసుకోవాలి అంటే తీసుకోవాలనుకుంటే ఎలా సార్ ప్రాసెస్ యాక్చువల్గా ఇది మామూలు వేరే ప్రాపర్టీ ఇది రిజిస్టర్డ్ ప్రాపర్టీ ఒక నెంబర్ ఉంటుంది రిజిస్టర్ ఉంటుంది ఓనర్ ఐడి కార్డు పెద్ద ప్రాబ్లం ఏం కాదు వాళ్ళ ఓనర్ గుర్తించి ఈ మధ్యాహ్న కోర్టు నుంచి వాళ్ళకు మా ద్వారా షిఫ్ట్ హ్యాండిల్ చేస్తాం గతంలో అయితే కోర్టు తీసుకోవాల్సింది ఇప్పుడు బిఎన్ఎస్ఎస్ యాక్ట్ ఒక చేంజ్ అయిన కారణంగా ఏదైనా కానీ స్పెసిఫిక్ ఓనర్ ను పక్కా గుర్తించబడితే కానీ పోలీస్ గారికి ఇవ్వచ్చు అలా అందరికన్నా ముందు మీరు సీరియస్ పద్యనామా కోర్టు పంపించి కోర్టు వాళ్ళకి ఇన్ఫర్మ్ చేసి తర్వాత వాళ్ళకు ఎవరైతే పోగొట్టుకుంటున్నారో వాళ్ళకు ఆ వస్తువును హ్యాండ్ చేసి ఆ రిసిప్ట్ కోర్టులో ఫైల్ చేసి సరిపోతుంది కాబట్టి వెహికల్స్ అని ఓనర్స్ తీసుకొని డిస్కప్ చేస్తాం అట్ ద టైమ్ ఆఫ్ ట్రైల్ ది ప్రొడ్యూస్ దాంట్లో ప్రాపర్టీ అట్ ద